Teamindia head coach Gautam Gambhir master plan వేశాడు. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న తొలి టెస్టులో Teamindia కు బిగ్ షాక్ తగిలింది. తొలి టెస్టులో భారత్కు ఊహించని రీతిలో సౌత్ ఆఫ్రికా టీం దెబ్బ కొట్టింది. స్పిన్ ఉచ్చులో చిక్కుకుపోయిన భారత ఆటగాళ్లు అల్లాడిపోయారు. సఫారీ స్పిన్నర్ల ధాటికి కుప్పకూలిపోయారు. అలా క్రీజులోకి వచ్చి ఇలా పెవిలియన్ చేరడం తప్ప ఒక్క బ్యాటర్ కూడా నిలదొక్కుకోలేని పరిస్థితి. ఒక్క బ్యాటర్ క్రీజులో ఉన్నా విజయం సాధించేవారు. కానీ సఫారీ స్పిన్నర్లు హర్మర్, కేశవ్ మహారాజ్ బౌలర్ల ధాటికి తొలి టెస్టులో ఓటమి తప్పలేదు. 124 పరుగుల లక్ష్యం కూడా ఛేదించలేక అనూహ్యమైన ఓటమిని మూటగట్టుకుంది Teamindia. దీంతో 30 పరుగుల తేడాతో సౌత్ ఆఫ్రికా గెలుపొందింది. బ్యాటర్ల వైఫల్యంతోనే మ్యాచ్కి ఓటమి కారణమని చెప్పాలి. రెండు మ్యాచ్ల సిరీస్లో భారత్ వెనుకబడింది. పిచ్ విషయంలో కూడా భారత యాజమాన్య వ్యవహార శైలిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక రెండో టెస్ట్ Teamindia జట్టుకు చాలా ప్రతిష్టాత్మకంగా మారింది. గువాహటి వేదికగా second test జరగనుంది. ఈ మ్యాచ్లో భారత్ 1-1తో సిరీస్ సమమవుతుంది. ఒకవేళ డ్రా అయినా భారత్ సిరీస్ కోల్పోతుంది. సిరీస్ను దృష్టిలో పెట్టుకొని ఎర్రమట్టి పిచ్ను తయారు చేయాలని బీసీసీఐ సంకల్పించింది. సెకండ్ టెస్టుకు పేస్తో పాటు స్పిన్నర్లకు అనుకూలించే పిచ్ను క్యూరేటర్ రూపొందించినట్టు తెలుస్తోంది. ఇలాంటి వికెట్పై పరుగులు రాబట్టడానికి బ్యాటర్లు తీవ్రంగా శ్రమించారు. ముఖ్యంగా ప్రాక్టీస్లో ఓ ప్రత్యేక బౌలర్ను భారత బ్యాటర్లు ఎదుర్కొన్నారు. ఆ ప్రత్యేక bowler plan Teamindia head కోచ్ది. Second టెస్టులో gambhir మాస్టర్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. బెంగాల్ మిస్టరీ స్పిన్నర్ కౌశిక్ మోయిటి. అతడు రెండు చేతులతో bowling చేయగలడు. కుడి చేత్తో ఆఫ్ స్పిన్, ఎడమ చేత్తో లెఫ్ట్ ఆర్మ్ bowling చేయగలడు. కౌశిక్ను పిలిపించాలనే ఆలోచనలో head coach gambhir ఆలోచనలో ఉన్నాడట. కౌశిక్ గతంలో పలు ఐపీఎల్ మ్యాచ్ల్లో నెట్ బౌలర్గా పనిచేశాడు. కానీ భారత్కు నెట్స్లో bowling చేయడం ఇదే తొలిసారి. నెట్స్లో ప్రాక్టీస్ చేస్తున్న సాయి సుదర్శన్, వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా, దేవదత్ పడికల్ ఇలా పలువురు బ్యాటర్లకు కౌశిక్ ఆఫ్ స్పిన్ వేశాడు. అదేవిధంగా రైట్ హ్యాండ్ బ్యాటర్లకు bowling చేసి ముప్పు తిప్పలు పెట్టాడు. ఇక గంభీర్కి కౌశిక్ మొయిటిని తీసుకురావాలనే ఆలోచన బలంగా ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే తీసుకురావడానికి గల కారణం రెండు చేతులతో bowling చేయగల విలక్షణ నైపుణ్యం కలిగిన బౌలర్ కాబట్టి. తీసుకువచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. కానీ దేశీ క్రికెట్లో 8 లిస్ట్ ఏ మ్యాచ్లతో పాటు 3 టీ20 మ్యాచ్లు ఆడాడు. అందులో కౌశిక్ మొయిటి మొత్తం 11 వికెట్లు పడగొట్టాడు. ఇది కౌశిక్ మొయిటి క్రికెట్ ప్రస్థానం. Teamindia కు bowling చేసే అవకాశం రావడంపై కౌశిక్ స్పందించాడు. తొలిసారి భారత బ్యాటర్లకు నెట్స్ bowling చేశాను. నాకు చాలా అనుభూతి కలిగింది. ఇప్పటి వరకు నేను జడ్డు బాయ్కు bowling చేశానంటే నమ్మలేకపోతున్నా అంటూ ఉద్వేగానికి లోనయ్యాడు కౌశిక్. అయితే కౌశిక్ మొయిటి bowling చేసే క్రమంలో Gautam Gambhir, bowling coach Morne Morkel ఎలాంటి సూచనలు, సలహాలు ఇవ్వలేదంట. తనకు ట్రైనింగ్ సెషన్ సరికొత్త అనుభవం, అనుభూతినిచ్చిందని కౌశిక్ చెప్పుకొచ్చాడు. మరి gambhir master plan తెలియాలంటే second test జరిగే వరకు ఆగాల్సిందే. కౌశిక్ను తీసుకువస్తాడా లేదా అనేది తెలియాలంటే వేచి ఉండాల్సిందే. Thank you for watching. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.